News eighty వన్కు స్వాగతం. శ్రీ లక్ష్మీ గణేశ మందిరంలో ఘనంగా కొనసాగుతున్న ఇరవై నాలుగవ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు. జగిత్యాల జిల్లా కేంద్రం కరీంనగర్ రోడ్డులోని శ్రీ లక్ష్మీ గణేశ మందిరంలో ప్రముఖ యోగా గురూజీ ఊటూరి చంద్రశేఖర్ కమలగార్ల అరవయవ పెళ్లి ఈరోజు సందర్భంగా వారి వద్ద యోగా శిక్షణ పొందుతున్న ఉదయం సభ్యులు, సాయంకాలం సభ్యులు, ఆన్లైన్ సభ్యులు అందరూ కలిసి ఘనంగా సన్మానించి ఎంతో ఆనందంగా ఆడిపాడి గురూజీకి హృదయపూర్వక వివాహ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా యోగా సభ్యుడు, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం మాట్లాడుతూ యోగా, నడక, వ్యాయామం మించిన ఔషధం ఏదీ లేదని ఈ సందర్భంగా నొక్కి వక్కాణించారు. ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషంలకు నిద్ర లేచి నడక సాగించి అనంతరం యోగా క్లాసులకు క్రమం తప్పకుండా హాజరవుతున్నానని తెలియజేశారు. యోగా గురూజీ చంద్రశేఖర్ గారు ప్రతిరోజు భస్త్రిక, అనులోమ, విలోమ, కపాలభాతి ధ్యానంతో పాటు అనేకమైన శరీర కదలికలు ప్రతినిత్యం మాతో చేయిస్తున్నారని, ఉచిత సత్యసాయి నిత్యయోగ సత్సంగం స్థాపించి ముప్పై సంవత్సరములు గడిచిందని, ఎన్నో వందల మంది వారి వద్ద యోగా శిక్షణ పొందుతూ స్వస్థత పొందుతున్నారని తౌటు రామచంద్రం ఈ సందర్భంగా స్పష్టం చేశారు. రోజు రోజుకు సరికొత్త యోగా పద్ధతులు అవలంబిస్తున్నారని, అలాంటి గురువు లభించడం వారి అదృష్టంగా భావిస్తున్నట్టు వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో యోగా గురూజీ కుటుంబ సభ్యులు, యోగా అభ్యసిస్తున్న యోగా మాస్టర్లు పాల్గొనగా వేద పండితులు శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య, వేద పండితులు పురాణ బ్రహ్మ బిరుదాంకితులు సభాపతి తిగుల విశ్వశర్మతో పాటు ఎనిమిది మంది బ్రాహ్మణోత్తములు ఆశీర్వచనం గావించారు.
విఘ్నరాజాయ విఘ్నరాజాయ ఏకదంతాయ. ఓం నమో భగవతే విఘ్నరాజాయ. ఓం నమో భగవతే విఘ్నరాజాయ. విఘ్నరాజాయ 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 ఏకదంతాయ. విఘ్నరాజాయ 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 ఏకదంతాయ. నమో భగవతే విఘ్నరాజాయ. ఓం నమో భగవతే విఘ్నరాజాయ. ఇక్కడ గురువు గారికి సన్మానం అవుతుంది. అరవయో షష్ఠి పూర్తి అరవయో పెళ్లి రోజు సందర్భంగా ఎక్కడున్నా తొందరగా రావాల్సిందిగా కోరుతున్నాం. యోగా ప్రతాపనద సత్యసాయి నిత్య యోగా గ్రూపు కొద్ది సమయంలో పల్లకి సేవ ఉంటుంది. భక్తులందరూ కూడా అన్నప్రసాదం స్టార్ట్ అయింది, భోజనం చేసి కూర్చోవలసిందిగా కోరుతున్నాం. స్వామివారి అన్నప్రసాదం ప్రారంభమైంది. భక్తులందరూ.
కోడలైనటువంటి
యోగా గురూజీ సత్యసాయి నిత్య యోగా సత్సంగం స్థాపించి ముప్పై సంవత్సరాలు గడిచిన మొక్కవోని ధైర్యంతో వారు ఇప్పటికీ అదే స్ఫూర్తితో మా అందరికీ ప్రతిరోజు మా ఆరోగ్యం కోసం ఆలోచిస్తూ ఎన్నో మెలకువలు నేర్పడం జరుగుతుంది. వారి అరవైవ పెళ్లి రోజు ఎంతో ఘనంగా చేసుకోవడం జరిగింది. ఆ పెళ్లి రోజు సందర్భంగా వారు ఉదయము సభ్యులు, సాయంత్రం యోగా సభ్యులు, ఆన్లైన్లో యోగా సభ్యులు అందరూ హాజరై వారి పెళ్లి రోజు అంగరంగ వైభవంగా శ్రీ లక్ష్మీ గణేశ మందిరంలో ఉత్సవం చేయడం జరిగింది. ఈ ఉత్సవానికి హాజరైన యోగా సభ్యులందరూ కూడా నిజంగా ధన్యులని చెప్పాలి. యోగాని మించిన దైవం లేదు, యోగాని మించిన సంపద లేదనే విషయాన్ని మన మోడీ గారు కూడా గుర్తించి మనకు అంతర్జాతీయ యోగా దినోత్సవం కూడా వారు ప్రకటించడం జరిగింది. ప్రపంచ దేశాలన్నీ మన ఇండియా వైపు చూస్తున్నాయంటే ఈ యోగా, మన సంస్కారం, మన సభ్యత యోగాను తెలియజేస్తున్నాయి. వ్యాయామాన్ని మించిన వ్యాయామం, యోగా, నడక వీటిని మించిన ఆయుధం లేనే లేదు, వీటిని మించిన ఔషధం కూడా లేదు అనే విషయాన్ని మా యోగా గురూజీ మాకు ప్రతినిత్యం తెలియజేస్తున్నారు. వారి అనారోగ్యాన్ని సైతం ఒక్కొక్కసారి లెక్క చేయకుండా మా కోసం పరితపిస్తున్న ఏకైక యోగా గురూజీ ఊటూరి చంద్రశేఖర్ గురూజీ అనడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. వారు ఒక్కొక్కసారి వారి శరీరంలో నలతగా ఉన్న మా అందరి కోసం, మా యోగా సభ్యుల కోసం వారు తప్పనిసరి యోగా కేంద్రానికి వచ్చి మా అందరికీ యోగా నేర్పడం జరుగుతుంది. ఈ యోగా వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో, ఎన్ని లాభాలు ఉన్నాయో అది అనుభవించిన కొందరికే తెలుసు. ఈ విషయం అందరికీ తెలియదు. సంపద అంటే కేవలం డబ్బు, ధనము, గర్వం, కండలు పెంచడం, హోదా ఇవి కావు. సంపద, సుసంపద అంటే ఏంటిది అంటే ఆరోగ్యం. అలాంటి ఆరోగ్యాన్ని యోగా ద్వారా మేము ప్రతినిత్యం పొందుతున్నామంటే అతిశయోక్తి కాదు. ఇంత చక్కని అవకాశాన్ని వారు మాకు అందజేయడం నిజంగా మేమంతా ధన్యులమని చెప్పాలి. ఈరోజు ఎనిమిది పదుల వయసు వారికి చేరుతున్న ఈ వయసులో కూడా వారు ఇంత చురుగ్గా ఉన్నారంటే వారు మాకు యోగా నేర్పుతూ వారు కూడా యోగా చేయడం జరుగుతుంది. ఈ వయసులో ఈ శరీరాలు ఈ విధంగా వంచడం, శరీరాల కదలికలు మాకు నేర్పడం నిజంగా ఒక అదృష్టంగా మేము భావిస్తూ వారికి ఈ సందర్భంగా ప్రత్యేక పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు. Thank you. జై గురుదేవ్.
నమస్కరిస్తూ నా అరవై వివాహ పెళ్లి రోజు పెళ్లి రోజు సందర్భంగా ఎంతో అంగరంగ వైభవంగా వీరు మనకు నాకు ఏది బ్లెస్సింగ్స్ ఇవ్వడం జరిగింది. ఎట్లా అంటే గణేష్ టెంపుల్ లోపల మూడు రోజుల నుండి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. వారు ఆ టెంపుల్ లోపల గర్భగుడి మొదటి భాగం లోపల ఒక ఎనిమిది మంది వేద పండితులతోటి మాకు ఆశీర్వాదం ఇవ్వడం వారి సా ఇచ్చింది. ఇంకా ఎన్నో రకాల వాళ్ళు మన నాకు చేసింది ఎప్పటికీ మరవలేను. వాళ్ళందరికీ కూడా నాకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను. జయ గురు. శంకర ఉమాపతే మహాదేవా సదాశివ మహాదేవా సదాశివ మహాదేవా సదా.